హాయ్ నమస్తే అండి, welcome to our channel SriRaj vlogs. ఈరోజు మనం Magaya Pachadi ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. కొలతలు కూడా సమానంగా వేసుకుంటే పచ్చడి ఓట కింద వచ్చి చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. అన్నీ సమానంగా పడితే పచ్చడి అనేది చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇక సమ్మర్లో మనకి ఇలా ఆవకాయ మాగిలు ఇలా ట్రై చేస్తూ ఉంటాం కదండి. ఇంక ఈ విధంగా అయితే Magaya Pachadi పట్టాను ఈరోజు. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా 6 కాయలు ఈ విధంగా 6 కాయలు అయితే తీసుకున్నానండి. ఇవి మాగే కాయలు. ఇవి తీసుకుని శుభ్రంగా నానబెట్టుకుని కొంతసేపు శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసుకుని తుడిసేసుకున్నాను. ఇంక తుడుచుకుని పైన తొక్కంతా చెక్కేసుకోవాలి. చెక్కేసి ఈ విధంగా ముక్కల కింద అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇవి కొంచెం మనకి ఒక 2 అవర్స్ ఎండలో పెట్టుకుని సరిపోతుందండి. ఉప్పు కూడా వేసుకుని ఒక ప్లేట్లో ఎండలో రెండు కలిపి పెట్టేసానండి నేను. అలా ఎండలో పెట్టేసి ఈ విధంగా తీసి చూస్తే ఈ విధంగా ఉండాలండి, సరిపోతుంది. ఈ విధంగా ఉంటే పచ్చడికి అయితే కలుపుకోవడానికి ఇంకా రెడీ అయిపోయినట్లే. ఇంక ఇది అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. ఊరపెట్టే పని లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇంక ఈ విధంగా ఆయిల్ అయితే పెట్టుకుని మనం వేడి చేసుకుని కొంచెం మరిగిపోయాక చల్లారి పెట్టుకోవాలండి. ఇవన్నీ ముందుగానే వేయించి చల్లారి పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక 3 స్పూన్స్ ఆవాలు వేసుకున్నానండి, 2 స్పూన్స్ మెంతులు. నాకు ఆల్రెడీ మెంతి పౌడర్ ఉంది, ఇంక అందుకే ఆవాలు ఒకటి నేను పౌడర్ చేస్తాను ఇప్పుడు. ఇంక ఇందాక మనం ఉప్పు ఎండలో పెట్టుకున్నాం కదా, ఉప్పు కూడా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ విధంగా మొత్తం అన్నీ మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకుంటే పచ్చడి అప్పుడు ఇంకా ఈజీగా కలిపేసుకోవచ్చు మనం. నేను మార్నింగ్ కోసి ఇవన్నీ ఎండలో పెట్టుకున్నాను. ఇంకా మధ్యాహ్నం 3:00 ఇవన్నీ కలుపుకోవడం స్టార్ట్ చేసానండి. ఆయిల్ కూడా అది మనం ముందు కాచుకుని చల్లారి పెట్టుకుని పక్కన పెట్టుకుని అది చల్లారిపోవాలి, బాగా చల్లారిపోయాక వేయాలి. ఇప్పుడు బాండీలు పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ ఆవాలు వేసుకునేయండి. ఇది పోపుకు రెడీ చేస్తున్నాను. ఎండుమిర్చి ఇంకా అన్నీ ఎక్కువ ఏం వేసుకోక్కర్లేదు. ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసుకుంటే సరిపోతుందండి. ఇంక ఈ విధంగా ఎండుమిర్చి వేగిపోయాక కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా తడిది వేయకూడదండి. మనం ముందుగా కడిగేసుకుని ఎండబెట్టేసుకుని కొంచెం అదే ఆ నీళ్ళంతా తుడిచేసుకుని అప్పుడు వెయ్యాలి, లేకపోతే పచ్చడి పాడైపోద్ది. కొంచెం నిలవ ఉండే పచ్చడి కదండి, పాడవకుండా చూసుకోవాలి. ఇంక ఈ విధంగా మొత్తాన్ని వేగిపోయిన తర్వాత ఫైనల్గా వెల్లుల్లిపాయలు వేసుకుని ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. వెల్లుల్లిపాయలు కొంచెం పచ్చిగా ఉంటేనే పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. పచ్చి వెల్లుల్లిపాయ పచ్చడిలో మనకు చాలా రుచిగా అనిపిస్తుంది కదండి, ఆవకైనా మాగైనా. ఇక ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు కొలుసుకుందాం. ఈ కప్పుతో నాకు 4 కప్పులు అయితే ముక్కలు అయ్యాయండి. దాంట్లో కొంచెం పావు కప్పు సాల్టు, 1 కప్పు కారం అండి. ఇలా 1 కప్పు కారం వేసుకోవాలి. మెంతి పౌడర్ను మనం ఆవాల పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి ఇప్పుడు. ఇంక ఇవన్నీ వేసుకుని బాగా కలిపేసుకోవాలి ఫస్ట్.
ఈ విధంగా మొత్తం శుభ్రంగా బాగా కలిపేసుకుని అదే కప్పుతో మనం కప్పు ఆయిల్ తీసుకున్నానండి నేను. ఈ విధంగా వేసేసుకుని కొంతసేపు కలిపేసుకోవాలి. బాగా మొత్తం కలిసిపోవాలి ఉప్పు కారం పసుపు అన్నీ. ఇంకా ఫైనల్గా పోపు కూడా చల్లారిపోయిందండి. పోపు కూడా చల్లారిపోయింది, అందులో వేసేసాను. ఇంక వేసేసుకుని అన్నీ ఒకసారి ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. పచ్చడి నిలవ కూడా ఉంటుందండి. ఇది పెద్ద ప్రాసెస్ కూడా ఉండదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. లెంత్ ప్రాసెస్ అయితే కాదు, చాలా ఈజీగా చూస్తున్నారు కదా వీడియోలో. ఈ విధంగా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుని కలిపేసుకుని ఇలా డబ్బాలో వేసేసుకుని మూడో రోజు తిప్పాలండి. అంతేనండి, మాగే పచ్చడి చాలా ఈజీగా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.